అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు మీరందరూ కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడానికి కారణం, మరి కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కార్తీక మాసంలో వివిధ కులాలకు చెందినటువంటి, వివిధ వర్గాలకు చెందినటువంటి ఆయా సామాజిక వర్గాల వారు వన సమారాధన కార్యక్రమం చేసుకుని వారందరూ కూడా వారి యొక్క జాతి సమైక్యతను చాటుకునే కార్యక్రమం మరి ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆనవాయితీగా జరుగుతుంది. దాంట్లో భాగంగా దళితుల్లో ఉన్నటువంటి మేము, మా యొక్క సామాజిక వర్గం, మేము కూడా మా యొక్క జాతి యొక్క సమైక్యతను, జాతి యొక్క ఐక్యతను చాటాలనే ఉద్దేశంతో కార్తీక మాసం పూర్తయినప్పటికీ కూడా క్రిస్మస్ మాసం ప్రారంభమైన సందర్భంలో డిసెంబర్ పదకొండవ తేదీన మాట డిసెంబర్ పదకొండవ తేదీన అమలాపురం కొంకాపల్లి శ్రీ సత్తమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో మాదిగల ఆత్మీయ కలయికని నిర్వహిస్తున్నాం. ఇది నాలుగవ వార్షికోత్సవం. మాదిగల యొక్క అందరూ కూడా అక్కడ కూడుకుని వారి యొక్క సాధక బాధకాలను చెప్పుకునే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మాదిగలలో ఉన్నటువంటి వివిధ పార్టీలు ఉన్నటువంటి ఆయా రాజకీయ నాయకుల్ని, పెద్దలని, అదేవిధంగా ఈ ఎంఆర్పిఎస్లో పనిచేసే నాయకుల్ని, ఎంఎస్పిలో పనిచేసే నాయకుల్ని మరి వీళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. ప్రధానంగా ఎవరు ఏమనుకున్నా ఆయా సామాజిక వర్గాలు రాజకీయ ప్రాధాన్యత కోరుతున్నారు. రాజకీయ ప్రాధాన్యత కోరే సమయంలో మా సామాజిక వర్గం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో ప్రధానమైనటువంటి పార్టీలు మా యొక్క మాదిగల్ని కూడా గుర్తించి చట్టసభలకు పంపాలనే డిమాండ్. దీనికి ఈ యొక్క కోనసీమలో ఉన్నటువంటి మూడు అసెంబ్లీ, ఒక పార్లమెంటు స్థానము కాబోయే రాబోయే రోజుల్లో డీలిమిటేషన్ అవుతే కనుక పార్లమెంటుకు వచ్చి రెండు స్థానాలు పెరుగుతున్నాయి కాబట్టి ఒక రెండు ఎమ్మెల్యే స్థానాలు మాదిగలకి ఇవ్వాలనే డిమాండ్ తోటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీనికి ప్రధానంగా వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి ఆయా పెద్దలు ఆలోచించాలి. డెబ్బై సంవత్సరాల చరిత్రలో మాదిగలకి జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం చేసి మాదిగలను స్వాగతిస్తూ ఒక శాసన మండలి సభ్యుడు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మరి ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి మాటలు పక్కన పెట్టి మళ్ళీ అధికారంలోకి వచ్చారు. అధికారం రాకముందు కూడా మళ్ళీ ఈ కోనసీమలో, బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమలో మాదిగలకి ఎమ్మెల్సీ ఇస్తానని మాట ఇచ్చారు. ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట నిలుపుకొని చరిత్రలో మాదిగల పక్షాన్ని నిలబడ్డ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడితే, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుని చరిత్రలో నిలిచిపోతారో, లేదు ఇచ్చినటువంటి మాట తప్పి చరిత్రహీనుడిగా మిగిలిపోతాడో చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ కూటమి నాయకులు తెలుసుకోవాలి. దీన్ని సవాల్ చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల నుంచి పల్లె పల్లెన పేటలో ఉన్నటువంటి ఇంటింటికి కూడా ఆహ్వానం పంపాం.
అందుకే ఎదరికెళ్ళిపోతున్నాను ప్రసాద్.
మా కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేశారు. దానికి సిద్ధంగా రేపు డిసెంబర్ పదకొండున ఉదయం పది గంటలకి అందరూ తరలి వస్తారు. తరలి వచ్చి మా యొక్క సాధక బాధకాలు చెప్పుకున్న తర్వాత భోజనాలు చేసి మరి వీరందరూ వెళ్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సమాజంలో తెలియపరచడానికి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.